అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వైసీపీ పాలనలో ఎక్కడికక్కడే గోతు గోతులు పడిన రోడ్లను వదిలేసిన కారణంగా ఈ సంక్రాంతి లోపు రాష్ట్రంలో గుంతలు లేని రోడ్లు ఉండాలనే సంకల్పంతో మొదలుపెట్టిన పని ముదిగుబ్బ మండలంలో పరిటాల శ్రీరామ్ గారి దృష్టికి, మంత్రివర్యుల దృష్టికి తీసుకుపోయిన వెంటనే వాళ్ళు ఉన్నతాధికారులకు, ఆర్ఎన్బి ఉన్నతాధికారులుగా అనే ఉన్నతాధికారులకు ఆదేశాలు పంపించి వెంటనే ముదిగుబ్బ మండలంలో ఈ ప్యాచ్ వర్క్ పనిచేసే విధంగా చేసినందుకు మంత్రివర్యులకు మరియు పరిటాల శ్రీరామ్ గారికి ముదిగుబ్బ మండల తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు. ఇదే విధంగా ఇప్పుడే చెప్తున్నారు ఈ ఉద్యోగస్తులు, ఒక వారం లోపల ముదిగుబ్బ మండలంలో ప్యాచ్ వర్కులు అన్నీ కంప్లీట్ చేయాలని చేస్తున్నారు. వాళ్ళకి కూడా మన మనపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా ముదిగుబ్బ మండలంలో గత వైసీపీ పాలనలో ఏ ఒక్క ఇంచు కూడా రోడ్డు వేసిన పాపాన్ని పోలేదు. యాక్సిడెంట్లు జరిగాయి, వాహనదారులు, పాదాచారులు చాలా ఇబ్బంది పడ్డారు. కాబట్టి వెంటనే మన తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ ప్యాచ్ వర్క్ను యుద్ధ ప్రాతిపదికగా ప్రారంభించినందుకు ముఖ్యమంత్రి వర్యులకు, అలాగే మంత్రివర్యులకు, అలాగే పరిటాల శ్రీరామ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చూడండి.